collector గారికి చేరవేసి మీ యొక్క సమస్యలను తొందరగా తీర్చే విధంగా సహాయపడుతున్నారు. ఈ గ్రామ రికార్డు అనేది మన ద్వారా రికార్డు నమోదు చేసి మనం ఇప్పుడు డిసెంబర్.
ప్రతి చట్టం వచ్చిన తర్వాత అప్పటి వ్యవస్థలు మారుతా ఉన్నాయి, మనుషులు మారుతా ఉన్నారు, భూమి చేతులు మారుతా ఉన్నది. కాబట్టి దానికి తదనుగుణంగా మనం కూడా చట్టాలు మార్చుకుంటూ వచ్చాం. అలాగే చట్టాలన్నీ మారిన తర్వాత సుమారుగా వంద రెండు వందల సంవత్సరాలుగా కూడా మన గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏదైతే విఆర్ఓ విఆర్ఏ విధంగా నడుస్తూ ఉన్నదో, ధరణి చట్టంలో దాన్ని కంప్లీట్ గా మనము కట్ చేసి వాళ్ళందరినీ కూడా వేరే డిపార్ట్మెంట్ కి పంపించడం జరిగింది. అంతకుముందున్న విఆర్ఓ విఆర్ఏ మన గ్రామానికి సంబంధించిన రికార్డులు సుమారుగా పద్నాలుగు రకాల రికార్డులు, ఏ రికార్డులో మొత్తం గ్రామానికి సంబంధించిన ఎంతమంది పాపులేషన్ ఉన్నారు, ఎంతమంది ల్యాండ్లు ఉన్నాయి, ఎన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి, ఎంత కాస్ట్ ఉంది, ఎంత ఎక్స్టెంట్ లో చేస్తా ఉన్నారు, ఎవరు ఏ పంట పండించారు, ఏం సాయిల్ ఉంది, భూమి ఎక్కడ ఉంది, ల్యాండ్ కొండలు ఎక్కడ ఉన్నాయి, నది ఎక్కడ ఉంది, చెరువులు ఎక్కడ ఉన్నాయి, వాటి విస్తీర్ణం ఏంటి, వాటి సర్వే నెంబర్లు ఏంటి, ఎవరెవరికి గవర్నమెంట్ సాదాబైనామా ద్వారా మార్పులు జరిగాయి, గవర్నమెంట్ ఎవరికి అసైన్ చేసింది, అసైన్ చేసిన వాళ్ళు ఏ పంటలు పండిస్తా ఉన్నారు, అసైన్ చేసిన వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కి వెళ్ళిందా లేకపోతే వేరే వాళ్ళు అమ్ముకుని కొనుక్కున్నారా, అలాంటి మొత్తం పద్నాలుగు రకాల రికార్డులు అన్ని కూడా మనకి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉన్నప్పుడు గ్రామాల లెవెల్, ఒకప్పుడు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది, తర్వాత విఆర్ఓ విఆర్ఏగా మార్చుకోవడం జరిగింది. ఇరవై ఇరవై సంవత్సరం దాకా కూడా గ్రామ రికార్డులు కానీ గ్రామానికి సంబంధించిన డేటా అంతా కూడా విఆర్ఓ దగ్గరే ఉండేది, విఆర్ఓ దగ్గర ఉన్న పహాణీలో ఉండేవి అన్ని కూడా. సో అప్పటిదాకా కూడా మనకి ప్లాట్ సిస్టమ్ నడిచిన తర్వాత మనం అప్పుడు విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ తీసేసిన తర్వాత మొత్తం అన్ని రికార్డులు కూడా తహసీల్దార్ ఆఫీసర్ పెట్టడం జరిగింది. సో దానివల్ల మనకి ఈ గ్రామాలలో మనకి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ లేకపోవడం వల్ల తహసీల్దార్లు అనే వాళ్ళు ఆధారపడడానికి గ్రామాల లెవెల్ ఎవరు లేరు. సో ఈ తహసీల్దార్లో, డిప్యూటీ తహసీల్దార్లో, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా ప్రతి రెండేళ్ళకి మూడేళ్ళకి మండలి మండలికి మారిపోతారు. విఆర్ఓ విఆర్ఏ అనేవాడు అదే ఊర్లో పుడతాడు, అదే ఊర్లో పెరుగుతాడు. చాలా మంది తరతరాలుగా అదే ఫ్యామిలీలో కూడా విఆర్ఓ విఆర్ఏ చేసిన వాళ్ళు మన దగ్గర మనం చూస్తూనే ఉన్నాం. సో ఆ వాళ్ళకి భూమికి ఆ ఊరికి ఉన్న రిలేషన్ మన బయట నుంచి వచ్చిన డిప్యూటీ తహసీల్దార్కు ఆర్ఐకు అనేది ఉండదు. వాళ్ళు కూడా ప్రతి రెండు మూడేళ్ళకి మండల్స్ మారిపోతారు, ఎలక్షన్ వస్తే జిల్లాలే మారిపోతారు. సో మనం ఏం చేసినా కూడా బయట నుంచి వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసేది, ఎంక్వైరీ చేసిన వాళ్ళు రిపోర్ట్ పెడుతుంది. ఆ రిపోర్ట్ తప్ప కాదా అనేది మనం మళ్ళీ రెండోసారి ఎంక్వైరీ చేయకుండా రికార్డ్స్ లో మార్పులు చేర్పులు చేస్తా ఉంటాం. ధరణి చట్టంలో ఎలా ఉందంటే మనం ఒక రికార్డులో మార్పు చేసామంటే, ఒక తహసీల్దార్ ఒక రికార్డులో మార్పు చేస్తే అది తప్పు అని తెలిసినా ఆర్డీఓ కానీ, collector కానీ, commissioner civil supply commissioner land కానీ, సిసిఎల్ఏ కానీ ఎటువంటి మార్పులు చేసే అవకాశం అనేది లేదు. అంతకుముందు చట్టాల్లో ఉంటుండే, ధరణి చట్టంలో తీసేశారు. ధరణి చట్టంలో తహసీల్దార్ అనేవాడు తప్పు చేస్తే సివిల్ కోర్టుకు వెళ్ళి అక్కడ మనము జడ్జ్మెంట్ తెచ్చుకోవడం మాత్రమే సొల్యూషన్ గా ఉంటుండే. సివిల్ కోర్టులో కూడా మనకు ఒకవేళ మనం ఇక్కడ మెట్పల్లి కోర్టులో సివిల్ కోర్టుకు వెళ్తే అక్కడ జడ్జ్మెంట్ మీద జగిత్యాల కోర్టుకు వెళ్ళి అప్పీల్కి వెళ్ళాలి. అప్పీల్కి వెళ్ళిన తర్వాత జగిత్యాల కోర్టులో అవతల వాళ్ళు ఏమైనా స్ట్రాంగ్ వెళ్తే మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాల్సి ఉంటుంది. చాలా మంది రైతులు తమకున్న సర్వే నెంబర్లు తప్పులో తప్పుగా ఎక్కించడం కానీ, లేకపోతే తప్పు రికార్డు అవడం కానీ, తప్పు ఎక్స్టెంట్ అవడం కానీ, లేకపోతే తప్పు నేచర్ ఆఫ్ ల్యాండ్ పడడం కానీ, లేకపోతే తప్పు ఎలా సంక్రమించిందని తప్పు పడడం వల్ల చాలా మంది అందరికీ కోర్టు చుట్టూ తిరగబడి మీరు కూడా చెప్తుంటే, because మాకు కూడా కరెక్ట్ చేసే అంత ధరణి చట్టంలో లేకపోతుండే. సో ఇదంతా కూడా ధరణి సిస్టంలో జరిగిన తర్వాత మనకు కొత్తగా వచ్చిన భూభారతి చట్టంలో గవర్నమెంట్ ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు తీసుకున్న డెసిషన్ ఏంటంటే రెవెన్యూ రికార్డు కంప్లీట్ గా దాన్ని మనం పూర్తిగా మనం మెయింటైన్ చేసే బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్దే అయినప్పుడు ఒకవేళ రికార్డులో ఏమైనా తప్పు జరిగితే అది మనం సింప్లీ కోర్టుల మీద ఎందుకు తోసేయాలి? ఆల్రెడీ రికార్డులో తప్పు జరిగింది, నాకు అన్యాయం జరిగింది అనే పర్సన్ మన దగ్గరికి వచ్చినప్పుడు మీరు కోర్టుకు వెళ్ళండి అని చెప్తే పర్సన్ రెండు సార్లు అన్యాయం జరుగుతుంది. ఒకసారి రికార్డులు తప్పు ఎక్కినప్పుడు రెండోసారి కోర్టు చుట్టూ లాయర్ల చుట్టూ తిరగాల్సి వచ్చినప్పుడు, సో రెండోసారి కూడా మనం మళ్ళీ అతను పనిష్ చేస్తా ఉన్నాం కదా, రైతులు పనిష్ అవుతున్నారు కదా అని దీంతో మనం ఆ వ్యవస్థని మనం కొద్ది మార్పు చేసుకొని మళ్ళీ కూడా రెవెన్యూలోనే రివిజన్ పవర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి రికార్డ్స్ మెయింటైన్ చేసే తహసీల్దార్ లెవెల్లో కావాలని తప్పు చేసినా, అనుకోకుండా తప్పు చేసినా, లేకపోతే ఎటువంటి తప్పుడు రికార్డులు ఎంటర్ అయినా కూడా దానిలో రివిజన్ చేసే పవర్స్ మనకి ఒక అపీల్ లెవెల్లో ఆర్టీఓకి, ఆర్టీఓ లెవెల్లో కూడా మనకి సాటిస్ఫై అవ్వకపోతే నెక్స్ట్ అపీల్ లెవెల్లో collector గారి దగ్గరికి ఆ రివిజన్ అపీల్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది చట్ట ప్రకారం కూడా. దీన్ని బట్టి మనం కోర్టుల చుట్టూ మన రైతులందరూ కోర్టులు లాయర్ల చుట్టూ తిరిగే ఆ సిస్టమ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ గా మనం తగ్గించుకోగలిగాం. ఈ నలభై యాభై శాతం ఈ కోర్టులు, లాయర్లు, ఈ వాయిదాలు ఇవన్నీ కూడా మనం తప్పించుకోగలిగాం. భూభారతి చట్టం వచ్చిన తర్వాత మన రెవెన్యూ రికార్డు గ్రామాల్లో ఉంటాయి. గ్రామ లెవెల్లో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉంటుంది. ఏ రికార్డులో ఏ మార్పు చేయాలన్నా విఆర్ఓ విఆర్ఏ వాళ్ళ గ్రామంలో ఎంక్వైరీ చేసిన తర్వాత అదే రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ రిపోర్ట్ మీద తహసీల్దార్ డెసిషన్ తీసుకుంటాడు. ఆ తహసీల్దార్ డెసిషన్ తప్పన్నా మీకు అన్యాయం జరిగిందన్నా కూడా ఆర్టీఓకి collector రెండంచెలుగా మీరు అపీల్ చేసుకోవచ్చు. ఇది కాకుండా మనకి సుమారుగా ఇరవై ఇరవై సంవత్సరంలో మనకి ధరణి చట్టం పాస్ అయిన తర్వాత అప్పటి ప్రభుత్వం మనకి ఏదైతే సాదా బైనామా రెగ్యులరైజేషన్ చేద్దాం అనుకున్నారో ఒక నెల పాటు మనకి ఆన్లైన్ లో ఈ సేవ ద్వారా అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది, అక్టోబర్ పదకొండు నుంచి నవంబర్ పది రెండు వేల ఇరవై సంవత్సరంలో. కాకపోతే తరువాత ఏమైందంటే ఆ ధరణి చట్టంలో ఏదైతే సాదా బైనామా రెగ్యులరైజేషన్ చేయాలి అనే ప్రొవిజన్ ధరణి చట్టంలో పెట్టకపోవడం వల్ల ఆనరబుల్ హైకోర్టు అనేది చట్టంలో లేనప్పుడు ఎలా చేస్తారు అని క్వశ్చన్ చేయడంతో అప్పుడు మనము రెగ్యులరైజేషన్ అనేది చేయలేకపోయాం. సో మళ్ళీ ఆ తొమ్మిది లక్షల అప్లికేషన్ స్టేట్ వైడ్ గా ఏవైతే ఆన్లైన్ లో వచ్చాయో వాళ్ళందరికీ కూడా సాదా బైనామాలు చేసుకొని కాస్త మారి భూమి చేతులు మారినా కూడా రికార్డులో పాతవాళ్ళు నడుస్తున్నారు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ జరగలేదు కాబట్టి. దీనివల్ల ఎవరైతే అమ్మారో వాళ్ళు రెండు మూడు సార్లు మళ్ళీ అమ్ముకునే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ల్యాండ్ మాకు కావాలి, రికార్డులో మా పేరే ఉందని మళ్ళీ మ్యూటేషన్ కోసం అప్లై చేసుకునే అవకాశం.
కానీ లేకపోతే డబుల్ ట్రిపుల్ రిజిస్ట్రేషన్ కానీ వేరే రిజిస్ట్రేషన్ కానీ చాలా మటుకు గత ఐదేళ్ళు జరిగాయి అండ్ జరుగుతూనే ఉన్నాయి, మా దగ్గరికి వస్తూ ఉన్నాయి. కానీ సాదా బైనామా కోసం నా దగ్గర కూడా వందల అప్లికేషన్లు, వందల మంది కూడా మా దీనిలో గత సంవత్సరంలో నేను కూడా చూస్తూ ఉన్నాను జగిత్యాల జిల్లాలో. కాకపోతే మన చట్టంలో ప్రొవిజన్ లేకపోవడం వల్ల మనం కూడా ఎటు చేసే పొజిషన్లో లేకపోయింది. కాకపోతే భూభారతి చట్టం ఏదైతే ఉందో ఇందులో మనం క్లియర్ గా చట్టంలోనే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏవైతే అప్లికేషన్లు వచ్చాయో ఆ అప్లికేషన్ అన్నిటికీ కూడా ఆర్డీఓని అథారిటీగా పెట్టి అవన్నీ కూడా మళ్ళీ మనం రెగ్యులరైజేషన్ చేయబోతా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా కొత్తగా స్టాంప్ డ్యూటీ ఏ రోజైతే రెగ్యులరైజేషన్ అవుతుందో ఆ రోజు స్టాంప్ డ్యూటీ కట్టించుకొని వాళ్ళందరికీ కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఎలా ఉంది మ్యాప్స్ అనేది ఇవ్వబోతా ఉన్నాం. ఏవైతే తొమ్మిది లక్షల అప్లికేషన్లు మనకి గత ఐదేళ్ళుగా పెండింగ్ లో ఉండిపోయాయో వాటి మీద ఏవైతే కోర్టు కేసులు అయితే ఉన్నాయో ఇవన్నిటికీ కూడా మనం సింగిల్ దీంతో మనం డిసిషన్ అనేది తీసుకోబోతా ఉన్నాం.
కేంద్రం లోపల భూభారతి చట్టంపై పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ధరణి పోర్టల్ను రద్దు చేసి రైతులకు ఒక మేలైన చట్టం తీసుకురావాలని గత ఏడాది కాలం నుంచి వెళ్ళి రైతులకు మేలైన చట్టాలు తీసుకొచ్చి రైతులకు మేలు చేసే కార్యక్రమాన్ని చేసే విధంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రైతులకు ఎంతో మేలు చేసే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రైతులకి భూభారతి చట్టంపై అవగాహన కల్పించి దాని లోపల ఉన్నటువంటి మంచి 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 చేసే విధానం ఎట్లనే దాని మీద అందరికీ అవగాహన కల్పించే కార్యక్రమం రైతులకు తీసుకువచ్చి యొక్క అవగాహన కార్యక్రమం వచ్చిన వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ చట్ట ధరణి చట్టం లోపల ఈ భూభారతి వచ్చిందో దాని ద్వారా రిజిస్ట్రేషన్ కానీ మోటివేషన్ కానీ గతం లోపల ఏదైతే ధరణి ద్వారా ఏదైతే దో టీఆర్ఎస్ వారు దోసుకున్న భూములు ఉన్నారో అవన్నీ కూడా బయటకు తీసుకొచ్చి పేదవారికి హక్కులు పొందే విధంగా ఈ యొక్క చట్టం ఉంటుందని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే గతంలో వేలాది ఎకరాలు ఆ యొక్క అస అసైన్మెంట్ భూములను అన్నీ కూడా అసైన్మెంట్ భూములు కాని భూములను కూడా అసైన్మెంట్గా చూపించడం, అక్కడిది ఇక్కడ ఇక్కడిది అక్కడ చేసి రికార్డులన్నీ కూడా మార్పులు చేర్పులు చేసింది. కాబట్టి దాని స్థానం లోపల ఈ యొక్క భూభారతి చట్టం తీసుకొచ్చి నిజమైన రైతులు పేదవారికి ఆనాడు ఏదైతే ధరణి లోపల అన్యాయం జరిగిందో అన్యాయాన్ని పూరించి ఈ భూభారతి చట్టం అందరికీ కూడా న్యాయం చేస్తుందని సవినయంగా కోరుకుంటున్నాం. గట్లా.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం భూభారతి చట్టం చాలా అద్భుతమైన చట్టం, దేశంలోనే గర్వించదగ్గ చట్టం. ఎందుకంటే ఈ పాత పాత ధరణి అనే చట్టం తెచ్చిర్రు. ఆ ధరణి చట్టం అనేది మొత్తం భూదోపిడి చట్టం. ఎన్నో ఏళ్ళ నుంచి బడుగు బలహీన వర్గాలు కాపాడుకున్న భూమిని ఆ ధరణి అనే ఒక దరిద్రం అనే చట్టాన్ని తెచ్చి రైతుల ప్రాణాలు బలి కొన్నారు, అన్నదమ్ముల మధ్యలో వైరాలు పుట్టించారు. వాళ్ళు అక్కడ ఈ కథలాపూర్ చెరువు ఉందా? చెరువు లేదు, పుట్ట లేదు, గుట్ట లేదు, చెట్టు లేదు, ఘోరంగా దోసుకున్నారు. వాళ్ళు చెరువుని తీసుకుపోయి శ్మశానాలు కాలబట్టే భూమిని కూడా జై ధరణి అని ఎక్కించుకొని దాని మీద ఏంటిది మన ధర ధరని లెక్కించుకొని పట్టాలు పొందడం జరిగింది. అటువంటి దరిద్రమైన చట్టాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ తీసేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఇంకోటి, ఈ భూభారతి చట్టం తీసుక ఈ భూభారతి చట్టం సక్రమంగా తీసుకొచ్చి సక్రమంగా పనిచేస్తే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఎన్నో పథకాలు పెట్టింది. ఈరోజు వాళ్ళ దగ్గర కొంచెం గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, ఏవి లేవు. కానీ ఈ భూభారతి చట్టాన్ని నిశ్చయంగా నిఖచ్చితంగా అమలు చేసి జయవంత విజయవంతం చేస్తే నెక్స్ట్ పదేళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ భూభారతి చట్టం ద్వారా గెలవబోతుంది. ఇది ఇది బడుగు బలహీన వర్గాల నాయకునికి చెప్తున్నా. ఈ భూభారతి చట్టం వల్ల ఎన్నో కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భూ సమస్యలు. ఇప్పుడు నేను ఇప్పటి నుంచి ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నా, మా అన్న నన్ను పొడిచిండు, నా తమ్ముడు నిన్ను పొడిచిండు. లోకల్లో ఉన్న భూములు ఎంత ఏ విధంగా ఈ భూభారతి చట్టంలో అంశాలను చూస్తే నిజంగా it is the appreciate, చాలా గర్వించదగ్గ విషయం. ఈ భూభారతి చట్టం తీసుకొచ్చి సమగ్రంగా విజయవంతం చేస్తే ఇంకా పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక గొడ్డలు పెట్టుగా ఇక్కడనే ప్రభుత్వం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పది తరాలు కాదు ఇరవై తరాలు ఉంటుంది. Thank you.